కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను నెలల సమయం తర్వాత విశాఖ రుషికొండలో హరిత రిసార్ట్స్ని యాభై రెండు ఎకరాలని చక్కగా గుండుగొరిగి పన్నెండు ఎకరాల్లో ప్యాలెస్ నిర్మించిన జగన్మోహన్ రెడ్డి నిర్మించిన ప్యాలెస్ని ఐదు వందల నలభై కోట్ల రూపాయలతో నిర్మించిన ప్యాలెస్ని దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనే విషయంలో ప్రజల అభిప్రాయాలు స్వీకరించడానికి పర్యాటక శాఖకి పదిహేను నెలల కాలం పట్టింది. మనం గతంలో కూడా అనేక వీడియోలు చేసుకున్నాం. గడ్డపార నానబెట్టడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సిద్ధహస్తుడు అంటే కొంతమందికి కొంచెం కోపం వచ్చి ఉండొచ్చు. ఆ భవనాలను ఎలా ఉపయోగించుకోవాలి అనేది ప్రజల అభిప్రాయాలు తీసుకొని ప్రజల అభిప్రాయాల్లో మెజార్టీ ప్రజలు ఏ అభిప్రాయాలు చెప్పారో దానికి ఉపయోగించుకోవాలి ప్రజా ప్రయోజనాలకి. అంతేగాని ప్రతి నెల పన్నెండు లక్షల రూపాయలు దానికి మెయింటెనెన్స్కి, కరెంటు బిల్లులకి ఖర్చు పెడుతూ, దాని సెక్యూరిటీకి ఖర్చు పెడుతూ ఐదు వందల నలభై కోట్ల రూపాయలతో నిర్మాణం పూర్తి చేసుకుని పదిహేను నెలలుగా ఎవరైనా ప్రైవేట్ రంగంలో అయితే ఖాళీగా ఉంచుతారా? ఉంచరు. చాలామంది ప్రజాప్రతినిధులు కూడా చెప్తా ఉన్నారు, గవర్నమెంట్ హాస్పిటల్, మెంటల్ హాస్పిటల్ ప్రజలకు ఉపయోగపడే విధంగా కార్యాలయాలు పెడదామని. తాజాగా ప్రజల నుంచి అభిప్రాయాలు స్వీకరించడానికి పర్యాటక శాఖ ఒక మెయిల్ ఐడి రిలీజ్ చేసింది. ఎట్టకేలకు మెయిల్ ఐడి సహజంగా ఐవీఆర్ఎస్ కాల్స్ రన్ చేసి ఎక్కువ మంది అభిప్రాయాలు తీసుకుంటే బాగుండేది. సరే పోనీ మెయిల్ ఐడి మెయిల్ ఐడీలు ఎంతమంది చదువుకున్న వాళ్ళు దాన్ని మెయిల్ ఐడిలో రాసి ఆ రాసింది చదివి వాళ్ళు ఎంతమంది ఏం చేయాలని చెప్పడం అనేది వాళ్ళ ఇష్టమే. ఇక ఇక ఆతిథ్య రంగంలో ఉండే వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తా ఉన్నారు. అంటే స్టార్ హోటల్స్ నిర్మించే వాళ్ళు, రిసార్ట్లు నడిపే వాళ్ళందరినీ పిలిచి ఒకసారి ఆ భవనం అంతా మీరు చూసిరండి, సంవత్సరానికి ఎవరన్నా యాభై కోట్లు అరవై కోట్లు ఇస్తే వాళ్ళకి దానికి లీజుకి ఇస్తారు. కానీ ఆ భవనానికి ఎవడు ముందుకు రాడు. సహజంగా స్టార్ హోటల్స్ బయట నుంచి చూడడానికి star hotels five star seven star అనగానే సహజంగా సామాన్యుడు మధ్యతరగతి ఎవరు దాంట్లో అడుగు పెట్టరు. ఎందుకంటే రెండు ఇడ్లీ తింటే రెండు వేల రెండు వందల యాభై బిల్లు వేస్తారు కాబట్టి. పేరుకి స్టార్ హోటల్స్ పెద్దగా కనపడ్డా, స్విమ్మింగ్ పూల్ విస్తారంగా ఉన్న, కామన్ ఏరియా పెద్దదిగా ఉన్న, రూమ్స్ దగ్గరికి వెళ్ళేసరికి ఒక సూట్ తప్ప మిగతా అన్ని చిన్న చిన్నగానే ఉంటాయి రూమ్స్, మరి పెద్ద విస్తీర్ణంలో ఏమి ఉండవు. ముంబైలో తాజ్ హోటల్ తీసుకున్నా కూడా మీరు ఆ వీడియోస్లో చూడొచ్చు. అయితే రుషికొండ ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి బెడ్రూము ఆరు వేల చదరపడుగులు. జగన్మోహన్ రెడ్డి స్నానం చేయడానికి నిర్మించుకున్న టబ్బున్న రూము సైజు రెండు వేల ఐదు వందల అడుగులు.
ఇక జగన్మోహన్ రెడ్డి టీ తాగుతూ సముద్రం వైపు చూడటానికి నిర్మించుకున్న హాలు తొమ్మిది వేల చదరపడుగులు. ఈ విధంగా నాలుగు అతిపెద్ద భవనాలు, ఐదు వందల నలభై కోట్ల ఖర్చు, ఇటలీ నుంచి తీసుకొచ్చిన మార్బుల్స్, మసాజ్ చేయించుకునే బండ ఇరవై రెండు లక్షలతో. ఇక బాత్రూమ్కి వెళ్ళే దాని గురించి రకరకాల కథనాలు వచ్చాయి. పాత లక్షల రూపాయలు తీసుకో పాత లక్షల ఖర్చు పెట్టి ఒక్కొక్కటి తీసుకొచ్చి పెట్టారని. ఈ విధంగా పెట్టిన భవనాన్ని మరి ఆతిథ్య రంగం ఎవడన్నా ముందుకు వస్తారా అంటే రారు. ఊరికి వాళ్ళని పిలవడం, సంవత్సరానికి ఐదు కోట్లు ఆరు కోట్లు ఇస్తే ప్రభుత్వం పెట్టిన డబ్బుకి కనీసం బ్యాంక్ ఇంట్రెస్ట్ రేటు కూడా రాదు. ఇప్పటికైనా ఉత్తరాంధ్ర ప్రజలు స్పందించండి, ప్రజా ప్రయోజనాలకు వాడుకునే విధంగా విశాఖ ప్రభుత్వ హాస్పిటల్కి, మెంటల్ హాస్పిటల్కు, ఇంకో ఏదైనా ప్రత్యేకంగా ఒక హాస్పిటల్ అక్కడ ఏర్పాటు చేస్తే ప్రతిరోజు వెయ్యి మంది పేషెంట్లు వస్తారు. వారితో పాటుగా వారి సహాయకులు ఒక వెయ్యి మంది వస్తారు. రెండు వేల మందికి మంచి సదుపాయం ఏర్పడుతుంది విశాఖపట్నంలో. ప్రతి ఒక్కరూ ఋషికొండ ప్యాలెస్ని ఏం చేయాలి అనే దాని మీద ప్రతి ఒక్కరూ స్పందించండి. మీ అభిప్రాయాలు పర్యాటక శాఖకి మెయిల్ చేయండి.